ఇక్కడ పోటీ జ జగన్మోహన్ రెడ్డి వర్సెస్ సీఎం రమేష్. అలాగే పలుకుబడి ఉండాలి పార్లమెంట్లో ఏదైనా సాధించుకోవాలి అంటే. ముత్యాల నాయుడికి నాకు పోటీ చేసుకుంటే ప్రజలు అంటే వాళ్ళ అబ్బాయిని, ఆ అబ్బాయి ఏమంటాడు, మా అక్క చంపబడింది అంటాడు, పోలీసులు కొట్టారు, షర్మిలకు ఓటేయండి అని చెప్పిందంటే ఎవరైతే ఆ రోజు దౌర్జన్యం చేసినారో వారు అందరికి కూడా
సీఎం రమేష్ గారితో ఉన్నాం. సీఎం రమేష్ గారు బీజేపీ పార్టీ నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో ఆయన గెలుపుపై ఎంత ధీమాగా ఉన్నారు? మరి మరికొన్ని గంటల్లో ఎలక్షన్ పోలింగ్ స్టార్ట్ అవబోతుంది. సార్ గెలుపు మీద ఎంత ధీమాగా ఉన్నారో ఒకసారి కనుక్కొని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు నాన్ లోకల్ అభ్యర్థిగా విమర్శలు ఎదుర్కొంటూ మీరు ఎలక్షన్లో చాలా కష్టపడి ఇప్పుడు ప్రచారం చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ అనకాపల్లిని ఉన్న ఉన్న టైంలో ఈ సమస్యల పట్ల మీరు ఎలా వర్క్ చేయగలిగారు? ఈ పోలింగ్ మీద మీరు ఎంత ధీమాగా ఉన్నారు చెప్పగలరు?
పంచాయతీ ఎలక్షన్లకు, జెడ్పీటీసీ ఎలక్షన్లకైతే స్థానికుడు కావాలి, కానీ భారతదేశం పార్లమెంట్ ఎలక్షన్ జరిగే ఎలక్షన్ ఇది. ఈ పార్లమెంట్లో అభ్యర్థిగా ముత్యాల నాయుడు ఏం చేస్తాడు, బోడి ముత్యాల నాయుడు ఏం చేస్తాడు, లేకుంటే సీఎం రమేష్ ఏం చేస్తాడు, ఇద్దరిని పోల్చుకుంటే ప్రజలు ప్రజలకు తెలుసు. ఎవరైతే అందరి పరిచయాలు, స్థానికత్వం కావాల్సింది శాసనసభకి, పరిచయాలు కావాల్సింది పార్లమెంట్కి, అలాగే పలుకుబడి ఉండాలి పార్లమెంట్లో ఏదైనా సాధించుకోవాలి అంటే. ఈ ప్రాంతానికి పరిశ్రమలు రావాలి, ముఖ్యంగా ఈ ప్రాంతానికి డెవలప్మెంట్ కావాలి, ఈ ప్రాంతానికి ఇన్ఫ్రాస్ట్రక్చరు చేసుకోవాలి, ఈ ప్రాంతంలో సమస్యలు ఏంటనేది అవగాహన ఉండాలి. ఏ విధంగా అప్రోచ్ అయితే, ఏ విధంగా చేసుకుంటే ఇక్కడ ప్రాంతానికి మేలు జరుగుతుంది అనేది కావాలి. దాంట్లో ముత్యాల నాయుడికి నాకు పోటీ చేసుకుంటే ప్రజలు అతనికి మూడు నాలుగు మార్కులు కూడా రావు, నైంటీ సెవెన్ పర్సెంట్ మార్క్స్ నాకు వస్తాయి. ఇంతకన్నా ఇంకేం కావాలి?
ఓకే,
అందుకే నేను ప్రతిసారి మీడియాని అడుగుతున్నా, ఒక్కసారన్నా మీరు ముత్యాల నాయుడుకు నాకు ఒక జాయింట్ వీడియో మీడియాలో డిబేట్ పెట్టించేస్తే బాగుంటుంది.
డిబేట్.
అసలుకు ఇక్కడ ముత్యాల నాయుడుకు ఎంత జనాభా ఉంది, ఎంతమంది ఇక్కడ బెనిఫిషరీస్ ఉన్నారు, ఎంతమంది డ్వాక్రా వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఇక్కడ ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఏ ఇండస్ట్రీస్ అయితే పనిచేస్తారు, ఇక్కడ ఎంప్లాయీస్ ఎంత ఉన్నారు, ఇవన్నీ ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం. ఇంక మీదట ఏం డెవలప్ చేస్తే బాగుంటుంది, ఆయన ఏమనుకుంటున్నాడు, నేనేమనుకుంటున్నాను, నా ప్రణాళిక ఏంటి, ఆయన ప్రణాళిక ఏంటి, ఒకసారి అన్ని బేరీ చేసుకునేదానికి తెలుసు. అందుకే అది అవాయిడ్ చేస్తున్నాడు. అతను ఏ ఎంతసేపు ఉన్నా ఆ గ్రామంలో అతని కొడుకుతోనూ అతని భార్య తమ్ముడితోనూ వివాదంలోనే మునిగిపోయినాడు. కానీ ఇంకా నీకు ఈ పార్లమెంట్లో ముత్యాల నాయుడు వర్సెస్ సీఎం రమేష్కు పోటీనే లేదు అసలు.
సార్
ఇక్కడ పోటీ జ Jaganmohan Reddy versus C M Ramesh.
Sir ఇప్పుడు రీసెంట్గా చూసుకున్నట్టయితే ముత్యాల నాయుడు గారు ఒక ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూలో మీరు మాట్లాడుతూ నేను ఢిల్లీలో ఉన్నా సరే మా కార్యకర్తలకి ఏమైనా అయితే నేను నేను వచ్చి నేను పర్సనల్గా వచ్చి చూసుకుంటానని చెప్పడం జరిగింది మీరు. సార్, అంత పెద్ద ఇష్యూ ఎందుకు జరిగిందంటారు సార్?
అక్కడ ముత్యాల నాయుడు ఆ విలేజ్లో క్యాన్వాస్ చేసుకుంటే వాళ్ళ అబ్బాయిని వాళ్ళ భార్య సొంత తమ్ముడు, వాళ్ళ భార్య అంటే చనిపోయిన భార్య, ఆ అబ్బాయి ఏమంటాడు, మా అక్క చంపబడింది అంటాడు. సరే, ఆ వివాదాలన్నీ నాకు అనవసరం. కానీ ఆ అబ్బాయి క్యాన్వాస్ చేసుకుంటూ ఉంటే ఆ అబ్బాయిని అక్కడ దౌర్జన్యంగా డైరెక్ట్గా ముత్యాల నాయుడే, ముత్యాల నాయుడు అతని అనుచరులు విపరీతంగా కొట్టారు, ఇల్లంతా ధ్వంసం చేశారు. నాకు తెలిసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తే పోలీసులు అడ్డగించుకున్నారు. పోలీసులు నన్ను మూడు గంటల సేపు అక్కడ కూర్చున్నా కూడా నన్ను పోలీసులు అలౌ చేయలేదు. పోలీసులు ఎప్పుడైతే నన్ను అరెస్ట్ చేసి బలవంతంగా జీపులో ఎక్కించారో అప్పుడు ఆ జీపుని అటాక్ చేయడం జరిగింది. డైరెక్ట్గా ఎవరో కాదు, ముత్యాల నాయుడు అతని అతనితో పాటు అతని సారథ్యంలోనే అతని ప్రత్యక్షంగా అతనే పర్యవేక్షిస్తున్నాడు. వీళ్ళందరూ కలిసి అడ్డగించుకున్నారు, పోలీసులను కొట్టారు, కార్ల అద్దాలని పగలగొట్టారు, ఇచ్చేశారు. అవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు దాంట్లో ఉండే పేర్లన్నీ కూడా నాకు తెలుసు. ఎవరైతే ఆ రోజు దౌర్జన్యం చేసినారో వారు అందరికి కూడా ఏమవుతుంది రేపు, వాళ్ళు ఎవరైతే అన్యాయంగా అక్రమంగా దౌర్జన్యం చేశారో వాళ్ళందరూ శిక్ష అనుభవించాల్సిందే. శిక్ష ఎలా అనుభవిస్తారనేది రేపు నాలుగో తారీఖు తర్వాత చూద్దాం.
సార్ ఇంకొక విషయం, ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు, ఆల్మోస్ట్ ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ ప్రజలు దాదాపు పదిహేను లక్షల మంది ఓటర్లు మిమ్మల్ని నమ్మి ఓటేస్తే ఈ ఓటర్లకి ఇచ్చే హామీ ఏంటి సార్?
ఓ ఓటర్లకి నేను చెప్తున్నాను, స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇంతవరకు ఏ విధంగా డెవలప్ అయిందో దానికన్నా డబుల్గా డెవలప్ చేస్తాను ఈ ఫైవ్ ఇయర్స్లో. ఇక్కడ కనీసం అంటే కాన్స్టిట్యున్సీకి ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మందికి ఇమ్మీడియట్గా ఉద్యోగాలు ఇమ్మీడియట్గా ఉద్యోగాలు వచ్చేదానికి ఇండస్ట్రీస్ తీసుకుంటాను. అంటే దాదాపు ఒక యాభై వేల మందికి ఏడు కాన్స్టిట్యున్సీల్లో వచ్చే పరిశ్ర ఉద్యోగాలు వచ్చే పరిశ్రమలు తీసుకొస్తాను. అలాగే చోడవరం, మాడుగుల, మాడుగుల అయితే మరీ బ్యాక్వర్డ్ ఏరియా. ఈ మాడుగులను దత్తత తీసుకొని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా, ఎందుకంటే అక్కడ చేస్తేనే, ఎందుకంటే ఏమీ లేని దగ్గర చేస్తేనే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. మా ముందు మాడుగల చోడవరాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా తయారు చేయాలని చెప్పేసి అక్కడ ఒకటే కాదు, ఒక పరిశ్రమలు కాకుండా ముఖ్యంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అక్కడికి వాటర్ తీసుకుని వచ్చి చెరుకు రైతులకు చెరుకు రైతులకి తీయని కబురు, చెరుకు ఎంతమంది వేసుకుంటే అంతమందికి క్రషింగ్ అయ్యేట్టుగా ఇథనాల్ ప్లాంట్స్ వచ్చేట్టుగా, ఎక్కడెక్కడ ఇథనాల్ ప్లాంట్స్ అవసరం ఉందో ఇథనాల్ ప్లాంట్స్ అయితే ఇమ్మీడియట్గా ఒక సిక్స్ మంత్స్లోనే స్టార్ట్ చేసే విధంగా ప్రణాళిక వేసుకుంటాం. దానివల్ల ఎంప్లాయ్మెంట్ వచ్చేస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి రైతు ముఖంలో ఆనందం రావాలి. ప్రతి రైతు చెరుకు పండించుకొని వారు ఎంత చెరుకు పండించుకుంటే అంత చెరుకు కూడా క్రషింగ్ చేసుకునే దానికి మనం ప్రణాళిక రూపొందించుకుంటాం.
ఎలక్షన్ తర్వాత ఒక సామాన్య ప్రజలు సీఎం రమేష్ గారిని మీట్ అవ్వాలి లేదా రీచ్ అవ్వాలంటే ఎలా సార్?
నా నా ఏడు కాన్స్టిట్యున్సీలో ఏడు మంది స్టాఫ్ని పెట్టేస్తాను. నా పిఏలు ఉంటారు, స్టాఫ్ ఉంటారు. లోకల్ సమస్యలు ఏదైనా ఉంటే వారికి చెప్పచ్చు. లేదు నాతో కలవాలనుకుంటే నేను ఒక్కొక్క వారంలో రెండు మూడు రోజులు కాన్స్టిట్యున్సీకే క్లియర్గా పెట్టుకుంటాను. ఇదే ఆఫీస్ ఇప్పుడు నేను ఎక్కడైతే ఉన్నానో పార్లమెంటు ఆఫీసు, ఇదే ఆఫీస్ని కంటిన్యూ చేసుకుంటాను. నేను వచ్చి వీక్లీ టూ డేస్ పార్లమెంట్లో అన్నీ తిరుగుతాను, కూర్చుంటాను.
సార్, ఇప్పుడు మొన్న ప్రజాగళం సభలో మోడీ గారు రైల్వే జోన్ గురించి ప్రస్తావించడం జరిగింది. మేము రైల్వే జోన్ ఇద్దాం అనుకున్నా కూడా అక్కడ ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ మాకు ల్యాండ్ ఎక్వి ఎక్వైర్ చేయడానికి మాకు సపోర్ట్ చేయలేదు అని. సో మీరు కనుక ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే కనుక, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే కనుక విశాఖకి రైల్వే జోన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
రైల్వే జోన్ వచ్చిందమ్మా. రైల్వే జోన్ను అక్కడ చేసుకునేదానికి ల్యాండ్ కావాలని అడిగారు. ఈ ప్రభుత్వం ల్యాండ్ ఇవ్వట్లేదు, ఎందుకంటే ఉండే ల్యాండ్ అంతా తాకట్టు పెట్టేశారు. ఎక్కడి నుంచి ఇస్తారు? ఇప్పుడు ఆ తాకట్టు రిలీజ్ చేసి వచ్చిన మొదటి వారంలోనే ఈ విశాఖ రైల్వే జోన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ల్యాండ్ ఇవ్వడం జరుగుతుంది.
అండ్ మీకు చిరంజీవి గారు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. సో దానివల్ల మీ ఓటింగ్ ఇంపాక్ట్ ఏమైనా అవ్వచ్చా చిరంజీవి గారి సపోర్ట్ వల్ల?
తప్పకుండా. అసలు అనకాపల్లిలో ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈ కూటమికి ఇంపాక్ట్ వస్తుంది. చిరంజీవి లాంటి మహానేత, ఆయన వివాద రైతుడు, అసలు ఏమాత్రం రాజకీయాలు లేకుండా కూడా నాకు రమేష్ ఓటేసి గెలిపిస్తే అనకాపల్లి అభివృద్ధి చెందుతుంది, ఆయనకుండే పరిచయాలు, ఆయనకుండే సామర్థ్యత నాకు తెలుసు అని చెప్పడం జరిగింది. దానివల్లనే ఈరోజు నా గెలుపు కూడా ఇంత సులభమైంది. అలాగే చంద్రబాబు నాయుడు చెప్పాడు, నరేంద్ర మోడీ గారు మన భారత ప్రధాని ఇంతవరకు కూడా ఎవరికి నాకు చెప్పిన విధంగా చెప్పలేదంటే నిజంగా ఆయనకు ధన్యవాదాలు తెలపాలి. అనకాపల్లికి వచ్చినట్టంటేనే ప్రధానమంత్రి గారు అదృష్టం వచ్చినట్లు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, చిరంజీవి చెప్పాడు, అందరూ కూడా చెప్పడం జరిగింది నా సామర్థ్యత గురించి. ఇప్పుడు నా పైన బాధ్యత పెరుగుతుంది, అందరూ ఎక్స్పెక్టేషన్స్ బాగా ఉంది, భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నా. ఆ మెజారిటీతో గెలిపించినప్పుడు నేను కూడా అందరికీ చెప్పాను, మీ గ్రామాల్లో కూడా మీరు భారీ మెజారిటీ తెచ్చుకుంటే మీ గ్రామాలకు ప్రియారిటీ ఉంటుంది, మీ లీడర్షిప్ ప్రియారిటీ ఉంటుందని. దానివల్ల ఇప్పుడు నా బాధ్యత పెరిగింది. ఈ ఏడు మంది ఎమ్మెల్యేలతో అంతతో కోఆర్డినేట్ చేసుకొని ఇట్లా కూటమితోనూ, తెలుగుదేశంతోనూ, జనసేనతోనూ, భారతీయ జనతా పార్టీతోనూ ఈ ప్రాంతానికి భారతదేశంలో ఏది వచ్చినా కూడా అనకాపల్లే కనపడాలి అనే విధంగా నేను చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
సార్ ఇప్పుడు ఫైనల్గా ఒక విషయం సార్, ఏడుగురు మంది ఎమ్మెల్యేతో కోఆర్డినేట్ చేశానని చెప్పారు. ఇంత తక్కువ టైంలో ఇంతమందిని ఎలా మేనేజ్ చేయగలిగారు? అండ్ ఫైనల్గా మీ మెజారిటీ ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అందుకే కదా ఏ ఇంత త్వరలో బాగా ఎలక్షన్ చేసుకున్నాము, అందరినీ రీచ్ అయినాము కాబట్టే కదా ప్రజలు ఈరోజు మనతో ఉన్నారు. రమేష్ ఆ విధంగా చేసుకోగలడు, ఏదైనా సాధించుకోగలడు అనే చూసి, నాలో చూసి ఈరోజు అనకాపల్లిలో భారీ మెజారిటీ ఇస్తున్నారు. ఇక్కడ నాయకులు కూడా నాకు అందరు కూడా ముందు నుంచి పరిచయాలు, పెద్దలు దాడి వీరభద్రరావు దగ్గర నుంచి నిన్న మొన్న కొత్తగా వచ్చిన గండి బాబ్జీ వరకు కూడా అందరు కూడా నాకు పరిచయస్తులే. వారందరి సహకారంతో ఇక్కడ అనకాపల్లిలో గోవింద్ అయితేనేమి, రత్నాకర్ అయితేనేమి, దాడి వీరభద్రరావు అయితేనేమి, కొణతాల రామకృష్ణ అయితేనేమి, జనసేన అయితేనేమి, భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడ ఉన్న నాయకులు అయితేనేమి, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నా కోసం కష్టపడి పనిచేసిన నాయకులు. వీళ్ళు వాళ్ళని కాకుండా అసలు మీకు తెలియని విషయం అయితే, నేను నామినేషన్లకు పోయి వచ్చేటప్పుడు అక్కడ ఉండే వైసీపీ నాయకులు కూడా, సార్ మేము మీకే సార్, మీరు వచ్చి మొత్తం ఎలక్షన్ టర్న్ చేసేస్తారు సార్, మాకు ఎమ్మెల్యేలకు ఇబ్బంది అవుతుంది, మా పార్లమెంట్ అయితే అసలు మీరు వన్ సైడ్ సార్, అంటే అది మంచి పద్ధతి కాదు, మీరు ఇద్దరికీ చేయాల్సిందని చెప్పి ఎంతమంది వైసీపీ నుంచి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, డీసీసీబీ బ్యాంకులో డైరెక్టర్లు, రకరకాల పదవుల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ కూటమికి మద్దతు ఇస్తున్నారు. కొంతమంది భారతీయ జనతా పార్టీలో చేరారు, కొంతమంది జనసేనలో చేరారు, కొంతమంది టీడీపీలో చేరారు. నేను చెప్తున్నా కదా, రేపు జూన్ నాలుగు తర్వాత చూడండి, వైసీపీ కుక్కలు చించిన కుక్కలు చించిన విస్తర కాకుండా చూడండి. ఎందుకంటే ఆ పార్టీలో ఇంకా కష్టం. ఎందుకంటే మదర్స్ డే రోజు మదర్స్ డే రోజు జగన్మోహన్ రెడ్డి మదర్ క్లియర్గా నా కొడుకు దుర్మార్గుడు, నా కొడుకు చెడ్డోడు, షర్మిలకు ఓటేయండి అని చెప్పిందంటే ఇంకెంతకన్నా నిదర్శనం ఏం కావాలి? నా అక్కమ్మలు, నా చెల్లెమ్మలు ఇదంతా మోసపూరిత మాటలు కట్టిపెట్టండి. నేను ఒకటే చెప్తున్నా, ఇన్ని ఇన్ని రోజులు ఉత్తరాంధ్ర నుంచి ప్రజలు వలస వెళ్ళారు, ఇక మీదట బయట నుంచి ఉత్తరాంధ్రకు వచ్చి సెటిల్ కావాలి, అదే నా కోరిక.
సార్, నిన్న పిఠాపురంలో జగన్ గారు చివరిగా సెంటిమెంట్ అనేది వాడడం జరిగిందని చెప్పేసి ఇప్పుడు ప్రచారం జరుగుతుంది.
జగన్ డ్రామాలు అయిపోయినాయి. ఈ ఇవన్నీ కూడా ఏది కోడి కత్తి కేసు, పైన కట్టి పైన తిలకం రుద్దుకోవడము, ఇవన్నీ అయిపోయింది. ఇప్పుడు డ్రామాలు వేశారు. భూ కబ్జాలు అన్నీ చూశారు ప్రజలు. నీ భూ కబ్జాలు, నీ స్టోరీస్ అన్నీ అయిపోయింది. ఇప్పుడు జైలుకి పోయేదానికి సిద్ధంగా ఉండాలి.
ఓకే సార్, సార్ ఇంత బిజీ టైంలో మాకు టైం కేటాయించారు, ధన్యవాదాలు.
Thank you.